జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని ఇరవై ఐదవ శ్లోకాన్ని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. శ్లోకం: తం వ్రజంతం ప్రియో భ్రాత లక్ష్మణో అనుజగామః స్నేహాత్ వినయ సంపన్నః సుమిత్రానందవర్ధనః. తం వ్రజంతం, ఆయన వెళ్తున్నప్పుడు, ఎవరు? శ్రీరామచంద్రుడు. ప్రియ భ్రాత, అత్యంత ప్రియమైన తమ్ముడు. లక్ష్మణ అనుజగామః, లక్ష్మణుడు కూడా వెంట వెళ్ళాడు. స్నేహాత్ అత్యంత ప్రేమతో, వినయ సంపన్న వినయంతో నిండిన వాడై, సుమిత్రానందవర్ధన సుమిత్రాదేవి యొక్క ముద్దుల తనయుడు. అర్థం: శ్రీరామచంద్రుడు అరణ్యానికి వెళ్తున్నప్పుడు తన ప్రియమైన తమ్ముడు కూడా అత్యంత వినయంతో అత్యంత ప్రేమతో రాముడి వెంట అరణ్యవాసానికి వెంట వెళ్ళాడు. ఇది దీని అర్థం. జై శ్రీమన్నారాయణ.